అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు మరి యొక్క అద్భుతమైనటువంటి ఈశ్వర క్షేత్రాన్ని దర్శించుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లాలో వేంచేసి ఉన్నారు ఈ స్వామి. ఈ దివ్యక్షేత్రం యొక్క స్థల పురాణం ఏంటంటే, ఈ స్వామి స్వయంభూ. పూర్వం ఈ గ్రామం పేరు ఏంటంటే మార్తాండపురం. మార్తాండపురంలో పుష్పసుందరుడు, పుష్పసుందరి అనేటటువంటి ఇద్దరు భార్యాభర్తలు ముని దంపతులు ఉండేవారు. కాలక్రమంలో వారికి కైలాస ప్రవేశం జరిగింది. అయితే మోక్షం అయితే రాలేదు, కానీ కైలాస ప్రవేశం జరిగిందంటే వాళ్ళ పుణ్యవశాన్న కైలాసానికి వెళ్ళారు. కానీ వాళ్ళ పుణ్యం అయిపోయేదాకా కైలాసంలో ఉండొచ్చు. మళ్ళీ పుణ్యం అయిపోయాక ఏం చేయాలంటే మోక్షం పొందేదాకా ఎవరైనా సరే భూమి మీద జన్మించి తీరవలసిందే. కా కాబట్టే ఇది మోక్షస్థలి అన్నమాట. కాబట్టి వీళ్ళు అడుగుతారు, మాకు ఇవ్వాల్సిన వరం ఏదైనా ఉంటే అది కేవలం మాకు మోక్షమే కావాలి, మమ్మల్ని మోక్షార్హులను చెయ్యండి అంటూ ఆ ముని దంపతులు ఇద్దరూ కూడా ప్రార్థించారు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని. అయితే వారన్నారు, మీకు మోక్షం ఇవ్వాలా లేదా అని ఇంకా నిర్ణయం జరగలేదు, మీరు మళ్ళీ భూమి మీద జన్మించవలసి ఉంటుంది అని చెప్పి చెప్పేశారు. మీరు ముందర ఇక్కడ కైలాసం వచ్చారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆనందాన్ని అంతటిని అనుభవించండి. అనుభవించాక అప్పుడు మీరు మళ్ళీ అప్పుడు ఆలోచిద్దాం మోక్షం గురించి అన్నారు. సరే, వీళ్ళు ఏం చేశారు, కైలాసంలో ఉంటూ ఉండడం మొదలుపెట్టారు. అయితే వీళ్ళకి ఎంతవరకు కైలాసంలో ఉన్నటువంటి అర్హత ఉంది చూద్దాము అని వాళ్ళు పరీక్ష పెడతారు కదా పార్వతీ పరమేశ్వరులు. సరే, అక్కడ దేవకన్యలు ఉంటారు కదా, ఆ దేవకన్యలతో నాట్య ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఆ నాట్య ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నప్పుడు ముని దంపతులు ఇద్దరూ కూడా ఆ నాట్యం చూస్తూ చూస్తూ ఉండగా వాళ్ళ మనసు చలించిపోయింది. వాళ్ళ మనసు చలించిపోయి అనేక రకాలైనటువంటి కోరికలు కలుగుతాయి. ఎప్పుడైతే మనస్సులో అనేక రకాలైనటువంటి కోరికలు కలిగాయో వెంటనే వాళ్ళకి మోక్షార్హత పోయిందనమాట. వెంటనే మరి కోరిక అనేది ఉండకూడదు కదా, మరి మోక్షం కావాలి అంటే పరమేశ్వరుడే తప్ప ఇంకెవ్వరిని కోరకూడదు. కానీ వీళ్ళకి వేరే వేరే కోరికలు వచ్చేసాయి. అంటే వాళ్ళు ఎంత పరీక్షలు పెట్టినా కూడా వాళ్ళ మనసు చలించకూడదు, కానీ చలించింది. వెంటనే పరమేశ్వరుడు చెప్తారనమాట, మీరు అక్కడ భూలోకంలో జన్మించాలి, జన్మించాక అప్పుడు నేను మీకు మోక్షం ఇస్తాను అని చెప్పి చెప్పారు. వెంటనే పుష్పసుందరుడు పుష్పసుందరి ఇద్దరు భార్యాభర్తలు కదా. ఈ పుష్పసుందరుడు వడయనంబి అనేటటువంటి ఒక బ్రాహ్మణుడిగా జన్మించారు. ఆవిడేమో ఒక వేశ్యగా జన్మించింది. వేశ్య అనగానే నృత్యము, సంగీతము, అనేక రకాలైనటువంటి కళలతో ఆ ఆలయంలో <clears throat> ఆ చుట్టుపక్కల అది నాట్యం చేస్తూ అందరినీ అలరారుస్తూ ఉండేది.
ఈవిడ ఏ ఈ వేశ్య ఏ దేవాలయంలో అయితే సంగీత నాట్యాలు ప్రదర్శిస్తుందో ఆ దేవాలయంలోనే వడేనంబి అక్కడ సకల వేద పారంగతుడు, అన్ని రకాల శాస్త్రాలు తెలిసినవాడు అయినటువంటి ఆయన అక్కడ అర్చకులుగా పనిచేస్తూ ఉన్నారు. వీరిద్దరికీ మధ్యలో ఎలా పరిచయం జరిగిందో కానీ మొత్తానికి పరిచయం జరిగింది, వివాహం కూడా జరిగిందనమాట. సరే, వీళ్ళిద్దరూ చక్కగా సుఖిస్తూ ఉన్నారు. కాలక్రమంలో వీళ్ళిద్దరూ కూడా పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ ఉన్నారు. దర్శించుకుంటూ ఉన్న క్రమంలో మార్గ మధ్యంలో వీళ్ళకి ఈ మార్తాండపురం అన్నది వాళ్ళకి తగిలిందనమాట. అక్కడ ఆగారు. ఈ మార్తాండపురంలో కుటీరం వేసుకొని చెప్పి నివసిస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఈ దేవాలయం ఎక్కడుండేదంటే ఇప్పుడున్నటువంటి ఈ గ్రామానికి ఉత్తర దిక్కున రెండు చెరువులు ఉన్నాయి. అక్కడ ఒక శివప్రతిమ కూడా ఉంది. అక్కడ ఉండేదన్నమాట ఆలయం. సరే, ఈయన కుటీరం నుంచి రోజు ఆలయానికి వెళ్ళి అక్కడ అర్చన చేస్తూ ఉండేవారు. అంటే షట్కాలార్చన. షట్కాలార్చన అంటే సూర్యోదయానికి ముందర నుంచి మొదలుపెట్టి మొదటి అర్చన సూర్యోదయం కాక ముందే మొట్టమొదటి అర్చన చేసేవారు. ఎందుకంటే సూర్యోదయం అవ్వకూడదన్నమాట. మొట్టమొదటి అర్చన చేయడానికి సూర్యోదయం అవ్వకూడదు. అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే అర్చన అయిపోయేది. అక్కడి నుంచి ఆరు కాలాలలోనూ అంటే ఆరు సమయాలలో అర్చన చేసేవారు. దాన్నే షట్కాలార్చన అంటారు. సరే, ఒకసారి ఏమైందంటే ఒకరోజు ఈయనకి సూర్యోదయానికి ముందే మెలకు రాలేదు. బ్రాహ్మీ ముహూర్తంలో చెయ్యాలి కదా మరి, సూర్యోదయానికి ముందే మెలకు రాలేదు. తీరా మెలకు వచ్చేసరికి వీళ్ళకి సమయం లేదు. సూర్యోదయం అయిపోవడానికి కాస్త ముందుగా అంటే ఒక లిప్త కాలం మాత్రమే సమయం ఉంది. మరి ఆ సమయం లోపల చేసేయాలి కదా, నియమభంగం కాకూడదు. మరి నియమభంగం కాకుండా సమయంలో చేసేయాలి. మరి అటువంటి సమయంలో ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు కాలకృత్యాలు తీర్చుకోవాలి, ఎప్పుడు స్వామివారి ఆలయానికి వెళ్ళి అర్చన చెయ్యాలి, కాలాతీతం అయిపోతుంది కదా. మరి ఏం చెయ్యాలి ఇలాంటి సంకట స్థితిలో? ఏం చెయ్యాలని ఆలోచిస్తూ యథాలాపంగా అలా చూస్తూ ఉంటాం కదా. అలా చూసినప్పుడు ఆ పక్కనే ఆదమరిచి నిద్రిస్తూ ఉన్నటువంటి తన భార్య కనబడింది. భార్య చనుకట్టు కనబడింది. వెంటనే ఆ చనుకట్టుని శివలింగంగా భావించి ఈశ్వరార్చన చేసేశారు. ఈశ్వరార్చన చేస్తున్న సమయంలో ఆవిడికి అంటే భార్యకి మెలకువ వచ్చింది. మెలకువ వస్తే ఏంటి, తన చనుకట్టుని పూజ చేసేస్తున్నాడు భర్త ఈశ్వరార్పణంగా భావించి.
భార్య వెంటనే అడుగుతుంది, నువ్వు సకల శాస్త్రాలు చదివావు, పురాణాలు చదివావు, సకల వేదాలు చదివావు, ఇలా నా స్తనాన్ని శివలింగంగా భావించి ఎలా అర్చిస్తున్నావు, చాలా మహాపాపం చేశావు నువ్వు స్వామి అంటూ భర్త దగ్గర వాపోతుంది. వెంటనే భర్త అంటాడు, లేదు లేదు, నేను ఈ యొక్క స్తనాన్ని స్తనం కింద చూడట్లేదు, ఈశ్వరునిగా అర్చిస్తూ ఉన్నాను, ఈశ్వరార్పణ బుద్ధితోనే దానికి పూజ చేస్తూ ఉన్నాను, నాకు వేరే ఏ ఆలోచన లేదు అన్నాడు. అంటే మానవ శరీరాన్నే భగవంతునిగా భావించి అర్చన చేసే శక్తి మీకుందా? అంత శక్తి గనక ఉంటే నాకు ఒక్కసారి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క దర్శనాన్ని ఇప్పించండి. మీరు మానవ శరీరాన్ని శివలింగంగా అర్చించారు కదా, మీకు అంత తపశ్శక్తి ఉంటే నాకు పార్వతీ పరమేశ్వరుల యొక్క దర్శనాన్ని ఇప్పించండి అని అడుగుతుంది, కోరిక కోరుతుంది. వెంటనే భర్త ఏం చేస్తారంటే కళ్ళు మూసుకుని ఆ పరమేశ్వరుని యొక్క ధ్యానంలో నిమగ్నమైపోయి వెంటనే ప్రార్థిస్తాడు ఆయన. ప్రార్థిస్తే వెంటనే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ప్రత్యక్షం అవుతారు, దర్శన భాగ్యాన్ని కలిగించారు. ఆవిడ ఆ దర్శనాన్ని చూసి పులకించిపోయి, ఓ పరమేశ్వర, నువ్వు నా కోసం దర్శనం ఇచ్చావు కాబట్టి నువ్వు ఇక్కడే వెలిసి తీరాలి, భక్తుల భక్తుల యొక్క అందరి కోరికలు కూడా నువ్వు తీర్చాలి, ఇక్కడే ఉండిపో అంటూ ప్రార్థిస్తుంది ఆ భార్య. ఆ చన్నుకట్టుకి అర్చన చేయడం వల్ల ఆయన చంటీశ్వరుడు, చన్నుకట్టు కదా చనుమొన, చంటీశ్వరుడు అయ్యాడు ఆయన. ఆ చంటీశ్వర నామధేయంతో పరమేశ్వరుడు ఈ గ్రామంలో వెలిశాడు, మార్తాండపురంలో. కాలక్రమంలో రామచంద్రమూర్తి రావణ వధానంతరము బాధపడుతున్నారు, బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది నాకు అని. ఈ బ్రహ్మహత్యా పాతక దోషాన్ని ఎలా పోగొట్టుకోవాలి అని చెప్పి బ్రహ్మగారిని అడిగారు రామచంద్రమూర్తి. అప్పుడు బ్రహ్మగారు అంటారు, శ్రీరామ, నీ అవతారం యొక్క విశేషమే రావణ బ్రహ్మని హతమార్చడం కదా, నువ్వు అలా అంటావేంటి? అయినా నువ్వు ధర్మం అడుగుతున్నావు కాబట్టి నేను నీకు ధర్మం చెబుతాను విను. ఎక్కడైతే స్వయంభూగా వెలిసినటువంటి ఈశ్వరుణ్ణి అర్చన చేస్తావో అప్పుడు నీ బ్రహ్మహత్యా పాతకం పోతుంది అని ధర్మం చెప్పారట బ్రహ్మగారు. వెంటనే రామచంద్రమూర్తి అరణ్యమంతా కూడా అలా తిరుగుతూ ఉంటే ప్రతి చోట కూడా అనేక అనేక శివలింగాలు ప్రతిష్ఠించి శివలింగాలకు అర్చనలు చేసుకుంటూ వస్తూ చివరికి ఈ మార్తాండపురానికి వచ్చారనమాట. ఈ చంటీశ్వర స్వామి వారి దేవాలయానికి వచ్చి ఇప్పుడు కనబడుతున్నటువంటి చంటీశ్వరుని స్వయంభూగా తెలుసుకుని ఆయన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి చంటీశ్వరునికి అర్చన చేయడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి రామచంద్రమూర్తికి ఉన్నటువంటి బ్రహ్మహత్యాపాతక దోషాన్ని పోగొట్టుకున్నారనమాట.
ఎప్పుడైతే రామచంద్రమూర్తి చేత ఆ అర్చన అందుకున్నారో ఈ చండీశ్వర స్వామి వారు కాస్త రామేశ్వర స్వామి వారిగా మారిపోయారు. అంటే చండీశ్వర స్వామి అన్న రామేశ్వర స్వామి అన్న ఒకటే. ఆ తర్వాత ఒక ఋషీశ్వరుడు, ఎంతో జ్ఞాని మహాతపస్సంపన్నుడు అయినటువంటి ఋషీశ్వరుడు కూడా ఈ చంటీశ్వరుణ్ణి సేవించుకుని నమస్కారం చేసుకుని చూస్తున్నారనమాట స్వామి వైపు. చంటీశ్వరుని యొక్క శివలింగం పైన ఆ గుంటలా ఉంది కదా, దాంట్లో నీళ్లున్నాయి. నీళ్లున్నేసరికి ఆ నీళ్లు కాస్త మాయమైపోయి రక్తం చిందింది. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ చంటీశ్వరుడు అంటే ఈ రామేశ్వర స్వామి యొక్క ఆకృతి ఎలా ఉంటుందంటే స్త్రీ యొక్క స్థనాన్ని పోలి ఉంటుందన్నమాట. స్థనాకృతిని పోలి ఉన్నటువంటి శివలింగం అన్నమాట ఈ చంటీశ్వరుని యొక్క ఆలయంలో ఉన్నటువంటి ఈ పరమేశ్వరుడు. అంతేకాదు, ఈ శివలింగానికి పైన ఒక గుంట ఉంటుంది, దాన్ని క్షీరగ్రంథి అంటారు. ఈ క్షీరగ్రంథికి చుట్టూతా కూడా చిన్న చిన్న గుంతలు ఉంటాయి. వాటిని ఏమంటారంటే నేత్రాలు అని, స్తన సూచికలు అని కూడా అంటారు. స్తన సూచికలు అన్నమాట. ఎలాగైతే ఒక స్త్రీ స్తనానికి ఉంటాయో అమరిక ఎలా ఉంటుందో అట్లానే అచ్చంగా అలాగనే ఉంటుంది. ఈ ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి చూడండి, కార్తీక మాసం అయిపోయాక మీకు చాలా క్లియర్గా కనబడుతుంది అనమాట అవన్నీ కూడా, చిహ్నాలన్నీ కూడా. సరే, ఆ గుంటలో ఉన్నటువంటి నీటిని ఎప్పుడైతే ఈ ఋషీశ్వరుడు తడిగుడ్డతో ఒత్తారో వెంటనే రక్తం చిమ్ముతుందన్నమాట. వెంటనే రక్తం చిమ్మడం ఏంటి, ఈయన కళ్ళు పోవడం ఏంటి, రెండు ఒకేసారి జరిగాయి. కళ్ళు కనిపించడం మానేశాయి, అంధకారం అయిపోయింది. ఆయన భయపడిపోయారు. స్వామి, నేను తెలియక ఈ అపరాధాన్ని చేశాను, నా ఈ అపరాధాన్ని మన్నించి నాకు కళ్ళు కనిపించేలాగా చెయ్యి అని చెప్పి ఆ దృష్టిని ప్రసాదించమని చెప్పి పరిపరి విధాల వేడుకుంటే ఆ స్వామి కరుణించి మళ్ళీ ఆయనకి దృష్టిని ఇచ్చేశారు. వెంటనే ఆ ఋషీశ్వరుడు వెంటనే శాపం ఇచ్చారు. నేను జ్ఞానిని అయ్యుండి, సకల వేద పారంగతుడిని అయ్యుండి, ఎన్నో రకాలైనటువంటి అన్ని రకాల శాస్త్రాలను ఔపోసన పట్టిన వాడి నాకే, సపసంపన్నుడు అయినటువంటి నాకే ఈ దుర్గతి పట్టిందే, మరి సామాన్య జనులు ఎంతో మంది వచ్చి ఇక్కడ స్వామిని సేవించుకుంటూ ఉంటారు, నాకే కళ్ళు పోతే వాళ్ళకి ఇంకెంత ఘోరమైనటువంటి తప్పుదాలు చేస్తారో, వాళ్ళు ఏమైపోతారు ఇలాంటిది అని చెప్పి అని అనుకుంటారనమాట. అంటే ఈయనకే కళ్ళు పోయాయి కదా, మరి మిగతా వాళ్ళకి ఏమవుతుంది, ఏం తెలుస్తుంది తెలియదు కదా, మరి ఇంకంతకంటే ఘోరమని జరగచ్చేమో. అందుకని ఈ రోజు నుంచి ఎవరైనా సరే ఇక్కడ స్వామిని స్పృశించిన, చాలా అపరాధం అన్నమాట స్పృశిస్తే. అలాగే ఇక్కడ తీర్థము కానీ పాదుకలు కానీ ఇవ్వరు. తీర్థము కానీ పాదుకలు కానీ ఇవ్వడానికి వీల్లేదు. అంటే చండీశ్వరుని యొక్క శక్తిని తట్టుకోవడం సామాన్య మానవుని వల్ల కాదు. ఆ శక్తి సరిపోదు చండీశ్వరుని యొక్క శక్తి తట్టుకోవడానికి. అంచేత అవన్నీ మానేశారనమాట. ఆ రోజు నుంచి స్పర్శ దర్శనం కానీ అవేమి ఉండవు ఎవరికి, భక్తులు ఎవరికి. అక్కడ కేవలం ఆర్ అర్చకులే చేస్తారు. ఇక్కడ శఠారి ఎవరు, తీర్థము ఎవరు. అంతటి పవిత్రమైనటువంటి క్షేత్రం అది. అదనమాట ఈ స్థల పురాణం. కాశీలోను శ్రీశైలంలోనూ ఉన్నటువంటి స్పర్శ దర్శనం ఈ ఆలయంలో మాత్రం ఉండదు. తర్వాత ఈ ఆలయంలో మనం బాగా ప్ర చూసినట్టయితే మనకి కార్తీక పౌర్ణమి నాడు వెలిగించినటువంటి అఖండ దీపం శివరాత్రి దాకా వెలుగుతుంది. అది చాలా విశేషం. ఇక్కడ చూడండి, టీవీలో కనబడుతూ ఉంటుంది అఖండ దీపం. ఎంతో మంది నెయ్యి పోస్తూ ఉంటారు. అక్కడ ఎవరైతే నెయ్యి గనక పోస్తారో వాళ్ళ యొక్క అన్ని కోరికలు తీరిపోతాయి అన్నమాట. అంతేకాకుండా ఇక్కడ ఆకాశ దీపాలు ప్రతి గుళ్ళోనూ కూడా ఒక్క ఆకాశ దీపం ఉంటే ఈ దేవాలయంలో రెండు ఆకాశ దీపాలు ఉంటాయి. ఏ నిత్యమైనటువంటి అభిషేకాలు చేసేటటువంటి అర్చకులే ఇక్కడ అభిషేకాలు చేస్తారు, మిగతా వాళ్ళు ఎవరు చేయడానికి లేదు. ఓకేనా? తర్వాత చెప్పాను కదా, రెండు ఆకాశ దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఆకాశ దీపాల్లో కూడా నూనె వేసి అందరూ కూడా చాలా సహకారం చేస్తూ ఉంటారు. ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది మా ఆఖరి రోజు. కాబట్టి చాలా విశేషమైనటువంటి ఆలయం ఇది. ఆచంట పశ్చిమ గోదావరి జిల్లాలో ఆచంట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి ఆచంటీశ్వరుడు అనబడే శ్రీ రామేశ్వరుడు యొక్క ప్రాశస్త్యం. ఇక్కడ ఆలయ అర్చకులు ఏం చెప్పారంటే, వీళ్ళు ప్రతిరోజు పదకొండు గంటలకల్లా ఆలయం మూసేస్తారు. కార్తీక మాసంలో కానీ లేకపోతే సోమవారాలు వీటిలోనే విశేషంగా కాస్త ఎక్కువసేపు ఉంచుతారేమో. పదకొండు గంటలకి కేవలం గంధం మాత్రం రాసేసి నైవేద్యం పెట్టేసి ఆ లోపలికి ఇంకెవరు వెళ్ళరు, తలుపులు మూసేస్తారు. ఇంకా ఇంకా ఆ రోజుకి ఇంకా అర్చనలు అవి ఏముండవు. అది అప్పుడు గంధం పూసినటువంటి స్వామి మళ్ళీ ఆ మర్నాడు ఉదయం అర్చన సమయంలోనే తీస్తారు ఆ లోపల ఉన్నటువంటి తలుపులు. గంధం పూసినప్పుడు ఎంత తడిగా ఉందో ఆ మర్నాడు తలుపులు తీసినప్పుడు కూడా అంతే తడిగా ఉంటుందిట గంధం. అలా గనక లేకపోతేట ఆ గ్రామానికే అరిష్టం అని చెప్పి ఒక సూచనట. అలా అని చెప్పి ఇక్కడ ఆలయ అర్చకులు చెప్పారనమాట. కాబట్టి ఆచంటేశ్వర స్వామి వారికి కాబట్టి అందరూ కూడా ఈ ఆచంటేశ్వర స్వామి వారి యొక్క దివ్య దర్శనం చేసుకుని ఆ స్వామి యొక్క కరుణా కటాక్షాలు మీరందరూ పొందాలి. తప్పకుండా చూసి తీరవలసినటువంటి లింగం అన్నమాట. అంతేకాదు నిత్యము జల ఊరుతూ ఉంటుంది అక్కడ. నిత్యము జల, అది ఎవ్వరికీ తెలియదు, జల ఊరుతూ ఉంటుంది అనమాట నిత్యము కూడా. నిత్యము జల ఊరుతూ ఉండేటటువంటి జలలింగం. ఈ ఆలయంలో మూడు వందల అరవై ఐదు రోజులు వెలిగిస్తారు. కేవలం కార్తీక మాసం మాత్రమే కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆ మూడు వందల అరవై ఐదు రోజులు ఆకాశ దీపం వెలిగిస్తారు. అలాగే ఈ గ్రామంలో వేణుగోపాల స్వామి క్షేత్రపాలకుడు, అక్కడ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు వెలిగిస్తారు. ప్రతిరోజు ఒకటి వెలిగిస్తారు. కార్తీక మాసంలో ఇంకోటి కూడా వెలిగిస్తారు. కాబట్టి కేవలం కార్తీక మాసంలో రెండు ఆకాశ దీపాలు వెలుగుతాయి. ప్రతిరోజు ఒక ఆకాశ దీపం వెలుగుతుంది అనమాట. అలాంటి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. కాబట్టి ఈ ఆలయానికి విచ్చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచంటీశ్వర స్వామి స్త్రీ చనుకట్టును పోలి ఉన్నటువంటి ఈ స్వామి యొక్క లింగాకృతిని చూసి దర్శనం చేసుకుని వెళ్ళవలసింది, చూడవలసిన దివ్యక్షేత్రం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.